Hello friends, నమస్తే అండి. Welcome back to our channel. So మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్ అండి. సో 5 years నుంచి మేము ప్లాన్ చేసుకున్నాము. బట్ ఫైనల్గా 2025లో మా ఇల్లు కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈ ఇల్లు కోసమని నేను ఎంతో ఇష్టమైన గార్డెన్ కూడా తీసేసానండి. ఖచ్చితంగా గార్డెన్ వీడియోస్ కూడా నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. టెర్రస్ మొత్తం అంటే వాటర్ ప్రూఫింగ్ నుంచి వాటర్ ప్రూఫ్ పెయింట్ దగ్గర నుంచి కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడు కొత్తగా ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి 100% యూజ్ అయ్యేటట్టుగా వీడియోస్ ప్లాన్ చేస్తున్నాను. I hope మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫైనల్గా గృహప్రవేశం అయితే అయిపోయిందండి. ఫస్ట్ అడుగు పెడుతున్నప్పుడు చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే ఎంతో కష్టపడతాం కదా ఇల్లు కోసం. సొంత ఇల్లు అనేది చాలా మందికి ఒక పెద్ద డ్రీమ్ అండి. సో ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. తర్వాత ఇల్లుని మొత్తం చాలా అందంగా మంచి ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేయించుకున్నాము. అండ్ పూజా కార్యక్రమం విషయానికి వస్తే సత్యనారాయణ కథతో మేము పూజ స్టార్ట్ చేసామండి. అందులోనే వినాయకుని పూజ, నవగ్రహాల పూజ కూడా చేసేసారు పంతులు గారు. మనం గృహప్రవేశం చేసేటప్పుడు అమ్మ వాళ్ళ తరపున బియ్యం పోస్తారు కదండి. సో ఆ బియ్యం పోసేటప్పుడు చిన్న షార్ట్ అది.
సకల ఐశ్వర్యం కలుగుతుంది. ఆ విధంగా చెప్పటానికి అక్కడ అమ్మ అది ఒక పండు విగ్రహాలతో ఉంది. సత్యనారాయణ స్వామి భగవాన్ ప్రార్థించారు.
హారతి ఇచ్చేసి ఈ పూజా కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకున్నామండి. సో సత్యనారాయణ కథ చాలా మంచిదంటండి. ఖచ్చితంగా కొత్తగా గృహప్రవేశం చేసుకునే వాళ్ళు సత్యనారాయణ కథని చెప్పించుకోండి. సో ఈ విధంగా ప్రసాదం రెడీ చేసుకున్నాం. సత్యనారాయణ కథ ప్రసాదం చాలా చాలా టేస్ట్గా ఉంటది. ఇదే ప్రసాదం మనం నార్మల్ రెగ్యులర్గా చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు. సో ఇవి వచ్చేసి మేము ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ గ్లాసెస్ అండి. మెటల్తో మంచి కోటింగ్ చేసి ఇచ్చారు, కస్టమైజ్డే. సో నాకు రిటర్న్ గిఫ్ట్ అయితే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫైనల్గా చిన్న ఫోటో షూట్ తోటి మా ఈ గృహప్రవేశాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్ అండి. ఆ డ్రీమ్ నెరవేరినప్పుడు ఆ హ్యాపీనెస్ అనేది మామూలుగా ఉండదు. సో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఆ సొంత ఇంటి కల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కువ ల్యాగ్ చేయకుండా చాలా తక్కువ టైంలో మా ఇల్లు గృహప్రవేశం చూపించాను. అండ్ నెక్స్ట్ వీడియోస్లో గార్డెన్ అప్డేట్స్ కూడా తప్పకుండా అప్డేట్ చేస్తానండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching and please do like, share and subscribe.